Hi hello friends, welcome to my channel Narasimha88 media. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, దీన్ని వంజరం చేప అంటారు.
ఏం చేప అండి ఇది?
ఈయన్ని అడుగుదాం.
వంజరం అండి, వంజరం అంటారు దీన్ని.
వంజరం అంటారా?
వంజరం.
కోనావా అంటున్నారు కొంతమంది.
కోనం వేరు, వంజరం వేరు.
కోనావా వేరు, వంజరం వేరా?
వంజరం వేరు.
దీన్ని ఎలా తెలుసుకోవాలి
ఇది ఒక 3 కేజీల నుంచి ఉండదు, 3 కేజీల మించి ఎదగదు.
అండి?
3 కేజీలు ఉంటుంది వంజరం అన్నది. మళ్ళీ దీనికి ఇక్కడ మచ్చలు ఉంటాయి, బ్లాక్ మచ్చలా ఉంటాయి.
ఎక్కడ?
దీన్ని వంజరం అంటారు అన్నమాట.
విన్నారా కదా ఫ్రెండ్స్, దీన్ని వంజరం ఎందుకంటారను. ఇది 3 కేజీలు మించి ఉండదంట. అక్కడ పైన నల్లటి మచ్చలు ఉంటాయంట దీన్ని తెలుసుకోవడానికి. అదే కోనాం చేప అయితే దగ్గర దగ్గర 28 కేజీల వరకు పెరుగుతుంది. ఇది అయితే 3 కేజీలు మించదంట. మనకి చాలామంది వ్యూవర్స్, సబ్స్క్రైబర్లు మనకు కామెంట్ చేస్తున్నారు, వంజరానికి కోనాంకి మధ్య తేడా ఏంటని చెప్పేసి అడుగుతున్నారు. ఈ వంజరం చేపలనే కోనాం చేపలని, కోనాం చేపలని వంజరం చేపలని చాలామంది కామెంట్ చేయడం జరుగుతుంది. ఇది వేరు, ఈ వంజరం చేపలు వేరు, కోనాం చేపలు వేరండి. ఇవన్నీ ఒకేలా కనపడతాయి, అయితే అది వేరు ఇది వేరు. ఇది మనకి చాలా రుచికరమైన చేప అండి. మనోడు ఇది ముక్కలు చేస్తూ ఉంటాడు. దీనికోసం ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలా రుచికరమైన చేప. దీంట్లోనూ తక్కువ పిండి పదార్థం ఉంటుందండి. అయితే అది ఎక్కువగా ప్రోటీన్లు కలిగి ఉంటుందంట. మనలో ఉండేటువంటి కణజాలు ఉంటాయి కదా, అవి వృద్ధి చెందడానికి రోగ నిరోధక శక్తి పెరుగుతుందంట. మనిషికి శక్తిని ఇస్తుందంటండి. ఎక్కువ ఎక్కువ మనం తిన్న వెంటనే మనకు శక్తిని ఇస్తాడని చెప్తూ ఉంటారు. అలాగే మనలో ఉండేటువంటి కొవ్వుని కరగజేయడానికి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కలిగి ఉంటుందంటండి. ఇది విటమిన్ ఏ, బి, అలాగే మినరల్స్ సమృద్ధిగా ఉంటాయని చెప్తున్నారు. దీంతో పాటుగా మనకి జీర్ణం బాగా అవుతుందండి ఇది తిన్నప్పుడు అండి. ఈ ఫిష్ మకేరల్ చేప అని కూడా అంటారు దీన్ని.
వీడియో తీయాలి కదా.
చూడండి ఎంత బాగా కట్ చేస్తున్నారను. ఇవి కూరకి ఫ్రైకి కానీ ఇగురు కానీ చాలా బాగుంటుంది.
ఇందాడ
ఈ ఫ్రైకి కట్ చేసుకున్నప్పుడు చాలా చిన్నగా ముక్క తాటగా కట్ చేసుకోవాలి. అదే కర్రీకి కట్ చేసుకున్నప్పుడు అయితే కొంచెం దలసరిగా ముక్కని కట్ చేసుకోవాలండి, ఎందుకంటే విడిపోకుండా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత ఎలాగుందో ఈ కటింగు. అలాగే ఈ చేపలోను వేస్ట్ అంటే పొట్ట భాగంలో ఉండేటువంటి వేస్ట్ భాగం అంతా కూడా కొంచెం తక్కువగా ఉంటుంది దీంట్లోనూ.
కండిషన్.
ప్లస్ దాంట్లో కూడా ఏది కోణంలో కూడా వేస్ట్ పదార్థం తక్కువగా ఉంటాయన్నమాట వీటిల్లో. చూడండి ఎంత నీట్గా కట్ చేస్తున్నాడు మన ఫ్రెండ్. దీన్ని seerfish అని కూడా అంటారండి. షీర్ ఇది చాలా మంచిది ఇది తింటేని. అలాగని ఎక్కువ మోతాదులో ప్రతిరోజు తీసుకోకూడదు. ఈ చేప కాదు ఏ చేప అయినా ఎక్కువ మోతాదులో ప్రతిరోజు తీసుకోకూడదు. చేప మార్చి తీసుకుంటే పర్వాలేదు. ఒకరోజు ఒక చేప, ఒకరోజు ఒక చేప తింటే పర్వాలేదండి. అంతేగాని ఒకే రకమైన చేప ఎక్కువ రోజులు కానీ ఎక్కువ మోతాదులో కానీ తీసుకోకూడదు. చూడండి ఈ కటింగు మొత్తం దీన్ని కట్ చేయడం జరిగింది. దాని ముక్కలు చూడండి ఎంత నీట్గా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. ఇవి ఇగురు కానీ ఫ్రై కానీ చేసుకుని తినండి. ఇది 350 నుంచి 500 వరకు రేటు పలుకుతుందండి. దీనిని మాత చేప అంటారు, సిల్వర్ బ్రీమ్ అని కూడా అంటారండి. ఇది చాలా మంచిది. బ్యాక్ వాటర్స్ ఉంటాయి కదండి, అంటే సముద్ర జలాల్లో నదీ జలాలు కలిసే చోట, సెలయేర్లు అవి కలిసే చోట, అలాగే ఇవి ఎక్కువగా మ్యాంగ్రూవ్స్ అంటే మడ అడవులు ఉన్న చోట ఎక్కువగా ఉంటాయండి ఈ చేపలు. రాళ్ళు ఇటువంటి ప్రదేశాల్లో ఈ చేపలు ఉంటాయి, ఈ మాత చేపలు. ఇది చాలా మంచిదండి. ఎక్కువ కూడా ఈ మడ అడవుల నుంచి వచ్చే రసాయనాలు ఉంటాయి కదండి, చాలా రకాల రసాయనాలు అంటే వ్యాధి నిరోధక శక్తిని పెంచే రసాయనాలు విడుదల చేస్తాయంట మ్యాంగ్రూవ్స్. అటువంటి ప్రదేశాల్లో ఆ రసాయనాలు తాగుతూ ఇవి జీవిస్తూ ఉంటాయంట. వీటిని తినడం వల్ల గుండె సంబంధిత వ్యాధులు, క్యాన్సర్ నివారణ జరుగుతుందని చెప్తారు చాలామంది. అలాగే మనసులో శక్తి బాగా పెరుగుతుందని ఇది తినటం వల్ల చాలామంది డాక్టర్లు కూడా చెప్తున్నారు. ఇది పులుసు వండుకుండి తింటే బాగుంటుందని మన జాలరు తెలుపుతున్నాడు. అలాగే దీనిని 300 నుంచి 400 రేటు వస్తుందని కిలో వచ్చి చెప్తున్నారండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో ఈ చేప. కొంచెం పెద్ద చేప తీసుకుంటే ముక్కలు బాగా వస్తాయండి. ఇదేమో గొరక చేప అంటారు. ఇది 300 రూపాయలు అంటే కిలో వచ్చి 250 నుంచి 300 వరకు ఉంటుంది. ఈ గొరక చేపని వైట్ స్నాపర్ అంటారు. దీని ఇగురు వండుకోవాలండి. ఇవి చూడండి ఫ్రాన్స్. ఈ మహిళలు వీటిని పైనున్న తొక్కను తీసేస్తున్నారు. ఈ పప్పుని వేరు చేస్తున్నారండి రొయ్యల నుంచి. ఈ కలంద రొయ్యలు అంటారు. ఈ కలంద రొయ్యలు కిలో వచ్చి 180 నుంచి 200 వరకు అమ్ముతారండి. సమయాన్ని బట్టి అమ్ముతూ ఉంటారు ఈ రొయ్యల్ని. ఇవి చాలా బాగుంటాయండి. మనకి తక్కువ రేట్లో పెద్ద పప్పు వచ్చే రొయ్యలు ఈ రొయ్యలేనండి, చాలా బాగుంటాయి. మిగతా వైట్ రొయ్యలు అవి అయితే ఎక్కువ రేట్ అండి, అది 400 300 పైనే ఉంటాయి. ఈ రొయ్యలు అయితే కర్రీకి కూడా ఫంక్షన్లకైనా ఈ రొయ్యలు కొనుగోలు చేసుకోండి ఎవరైనాను. ఇవన్నీ కూడా సముద్రం రొయ్యలేనండి. పప్పు కూడా చాలా పెద్దగా వస్తుంది. మనం కర్రీ వండుకున్నా ఫ్రై చేసుకున్నా ఇవి చాలా బాగుంటాయండి. తక్కువ రేట్లో వస్తాయి, 180 నుంచి 200 పడుతుంది ఈ రొయ్యలు. ఈ కలంద రొయ్యలు అంటారండి వీటిని. ఇలాగా చాలామంది antarvedi fishmarket లో వచ్చిన రొయ్యల్ని కొనుగోలు చేసి ఇలాగా ఈ మహిళల చేత కిలోకి 20 రూపాయలు చొప్పున ఇచ్చి ఇలాగా ఒలిపించుకుంటూ ఉంటారు. కొంతమంది పచ్చడి కూడా పెట్టుకుంటారండి. పచ్చడికి చాలా బాగుంటుంది ఇది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. ఇది పండుగప్ప అండి కటింగ్. మళ్ళీ ఈ చేప కోసం మరొకసారి విపులంగా వివరించడం జరుగుతుంది. పండుగప్ప చేపని చాలా పులుసు చాలా పెద్దగా ఉంటుందండి దీనిది. ఇది seaboss అంటారు. చాలా రుచికరమైన చేప ఇది. రేటు కూడా జాతీయ మార్కెట్లో ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అలాగే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీ వీడియో చూశారు కదా. ఈ వీడియో దీంట్లోని వంజరం చేప కోసం చెప్పడం జరిగింది. అలాగే మాత చేప సిల్వర్ బ్రీమ్స్ కోసం చెప్పడం జరిగింది. ఇది చాలామంది వ్యూవర్స్ అలాగే మన సబ్స్క్రైబర్లు వంజరం చేపకి కోనామకి మధ్య తేడా ఏంటని అడుగుతున్నారు. ఆ తేడాలో మొదటిసారిగా వంజరం చేప కోసం చెప్పాను. ఆ చేప ఎలా ఉంటుందో కూడా చెప్పాను. ఈ రెండింటి తేడా కింగ్ ఫిష్ చూపించినప్పుడు చెప్తాను మళ్ళా కింగ్ ఫిష్ కోసం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.